Telangana thalli కొత్త విగ్రహంపై తీవ్రంగా స్పందించింది బీఆర్ఎస్. దశాబ్ద కాలంగా ప్రజల మనస్సుల్లో ముద్ర వేసుకున్న telangana thalli రూపాన్ని మార్చాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించింది. telangana thalli కొత్త విగ్రహాన్ని కాంగ్రెస్ తల్లిగా అభివర్ణించారు బీఆర్ఎస్ నాయకులు. అంతేకాదు, తాము తిరిగి అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన telangana thalli విగ్రహాన్ని తొలగిస్తామని హెచ్చరించారు.
తేట తెలుగు జాణ కోటి రతనాల వీణ.
telangana thalli విగ్రహం రాష్ట్రంలో వివాదం రాజేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రూపొందించిన telangana thalli విగ్రహంలో బతుకమ్మ ఎక్కడా కనిపించలేదు. తెలంగాణ సంస్కృతికి చిహ్నంగా బీఆర్ఎస్ తీసుకొచ్చిన telangana thalli విగ్రహంలో ఒక చేతిలో బతుకమ్మ, గద్వాల, పోచంపల్లి నేతన్నల కృషి చూపించే పట్టుచీర, కరీంనగర్ వెండి మట్టెలు, మెట్ట పంటలకు చిహ్నంగా మక్క కంకులు ఉండేవి. కోహినూర్ వజ్రంతో కిరీటంతో పాటు వడ్డాణం, జరీ అంచు చీర, నిండైన కేశ సంపదతో telangana thalli విగ్రహాన్ని అప్పట్లో తీర్చిదిద్దారు. కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక విగ్రహం రూపురేఖల్లో మార్పులు చేర్పులు చేశారు. ఆకుపచ్చ చీరలో telangana thalli విగ్రహం ఉంది. మెడలో కంటే బంగారు ఆభరణాలున్నాయి. ఎడమ చేతిలో వరి, మొక్కజొన్న కంకులు, జొన్నలు ఉన్నాయి. చెవులకు కమ్మలతో నిండుగా ఉండేలా విగ్రహాన్ని రూపొందించారు.
నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని.
telangana thalli కొత్త విగ్రహ నమూనా బయటకొచ్చినప్పటినుంచే బీఆర్ఎస్ మండిపడింది. కొత్త విగ్రహం తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే కుట్ర అని వాదించింది. తెలంగాణ ఆత్మగా భావించే బతుకమ్మ లేకుండా విగ్రహాన్ని ఎలా రూపొందిస్తారని ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్ పార్టీ.
telangana thalli విగ్రహాన్ని మార్చి తెలంగాణ ప్రభుత్వం కొత్త విగ్రహాన్ని సెక్రటేరియట్లో పెట్టడం మనందరం కూడా చూడడం జరిగింది. మరి నిన్న మీరు పెట్టినటువంటి విగ్రహంలో జొన్న కంకులు ఉన్నాయి, మక్క కంకులు ఉన్నాయి, ఇవన్నీ మన తెలంగాణకు ప్రతీక అని చెప్తున్నారు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, జొన్నలు మక్కలు తమిళనాడులో వండవా, కర్ణాటకలో వండవా, మహారాష్ట్రలో వండవా, ఉత్తరప్రదేశ్లో వండవా? మరి ఏం ప్రత్యేకత ఉన్నది నిన్న పెట్టినటువంటి విగ్రహంలో? మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ. కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకు వచ్చి చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండుగ. మరి ఆ యునీక్ ఐడెంటిటీ మన తెలంగాణకు ఏదైతే ఉన్నదో, మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి తెలంగాణ తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును పెట్టి ఇదే మన telangana thalli అనడం నిజంగా చాలా దారుణం, చాలా చాలా అన్యాయం. దీన్ని తెలంగాణ వాదులందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
telangana thalli విగ్రహ వివాదం భావోద్వేగాలతో ముడిపడ్డ అంశమని అంటున్నారు గులాబీ పార్టీ నాయకులు. ఈ భావోద్వేగ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని భావిస్తోంది బీఆర్ఎస్. కేవలం కేసీఆర్పై ఆగ్రహంతోనే telangana thalli విగ్రహాన్ని మార్చారన్నది బీఆర్ఎస్ చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ఈ సందర్భంగా ఫామ్ హౌజ్లో పార్టీ నేతలతో భేటీలో విగ్రహ మార్పుపై కేసీఆర్ స్పందించారు. telangana thalli మార్పు ఒక మూర్ఖపు చర్య అన్నారు కేసీఆర్. కాగా ఒకవైపు ప్రభుత్వ కార్యక్రమం జరుగుతుండగానే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో telangana thalli పాత విగ్రహాన్ని మరోసారి ఆవిష్కరించింది బీఆర్ఎస్. దశాబ్ద కాలంగా ప్రజల మనసుల్లో ముద్ర వేసుకున్న telangana thalli రూపాన్ని మార్చాల్సిన అవసరం ఏమిటని ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్. బతుకమ్మని తీసేసి కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టారని గులాబీ పార్టీ ఆరోపిస్తోంది. telangana thalli కొత్త విగ్రహాన్ని కాంగ్రెస్ తల్లిగా అభివర్ణించారు బీఆర్ఎస్ నాయకులు. తాము తిరిగి అధికారంలోకొస్తే రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన telangana thalli విగ్రహాన్ని తొలగిస్తామని హెచ్చరించారు.
2014 దాకా తెలంగాణలో వందల వేల చావులకు కారణమైనారు. ఎవరైతే తెలంగాణ ఉద్యమాన్ని అడుగడుగున కర్కశంగా తొక్కే ప్రయత్నం చేసినారో వాళ్ళు ఇవాళ ముందు వరుసలో నిలబడి, ఇగో telangana thalli అంత గొప్పగా ఉండడానికి వీల్లేదు, బీదగా ఉండాలి, తెలుగు తల్లి గొప్పగా ఉన్నా పర్వాలేదు, భరతమాత నెత్తిన కిరీటం ఉన్నా పర్వాలేదు, కన్నడ మాత నెత్తి మీద కిరీటం ఉన్నా పర్వాలేదు, తమిళ మాత నిండా ఆభరణాలు వేసుకున్నా పర్వాలేదు, కానీ telangana thalli మాత్రం ఒక బీదరాల్లాగా ఉండాలి, రాష్ట్రం దివాలా తీసినట్టు కనబడాలని చెప్పి ఇవాళ ఉన్న దివాలా కోరు పాలకులు వాళ్ళ భావదారిద్రానికి ప్రతీకగా తల్లి రూపాన్ని మారుస్తా ఉన్నారు. ప్రపంచంలో ఆలిని మార్చిన మగాళ్ళు ఉండొచ్చు, ఆలిని మార్చిన దుర్మార్గులు ఉండొచ్చు, కానీ తల్లిని మార్చిన మూర్ఖులు ప్రపంచంలో ఎక్కడా లేరు, ఉండబోరు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణలో ఆ దౌర్భాగ్యపు పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
ఈ సందర్భంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ మొదలైంది. telangana thalli విగ్రహ రూపాన్ని తాము మార్చామనడం కరెక్ట్ కాదంటున్నారు కాంగ్రెస్ నాయకులు. telangana తల్లికి ఇంతవరకు అధికారికంగా ఒక రూపాన్ని ఇవ్వలేదన్నది కాంగ్రెస్ పార్టీ వాదన. బీఆర్ఎస్ భవన్లో ఉండే telangana thalli విగ్రహాన్ని కేసీఆర్ ఉద్యమ సమయంలో తీర్చిదిద్దారని, అయితే ఆ విగ్రహ నమూనాని అధికారికం చేయలేదని కాంగ్రెస్ నాయకులు చెబుతున్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నా కేసీఆర్ ప్రతిష్ఠించే ప్రయత్నం చేయలేదన్నది కాంగ్రెస్ నాయకులు లేవనెత్తుతున్న పాయింట్. తెలంగాణ ప్రభుత్వం ఉత్సవాలు చేయాలనుకున్నప్పుడు telangana thalli విగ్రహ నమూనా అధికారికంగా లేదనేది కాంగ్రెస్ సర్కార్ వాదన. కాగా అసెంబ్లీలోనూ ఇదే వాదన బలంగా వినిపించారు మంత్రులు.
నీ నాలుక కోసం జాగ్రత్త. తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల మందికి ఒక తల్లి లెక్క. ఆ తల్లి విగ్రహం చూస్తుంటే మా అమ్మకు గుర్తొస్తుంది, మా నానమ్మ గుర్తొస్తుంది, ఉద్యమకారుల తల్లులు గుర్తొస్తున్నారు, కవులు కళాకారుల తల్లులు గుర్తొస్తున్నారు. అలాంటి విగ్రహాన్ని గాంధీ భవన్ తరలిస్తున్న బిడ్డ తస్మ జాగ్రత్త. మీ చెల్లె మాట్లాడుతుంది telangana thalli అంటే నా లెక్క ఉండాలని, అంటే దొరసాన్ లెక్క ఉండాలనా? ఓ చేత లిక్కరు, ఓ చేత డబ్బు పట్టుకొని ఉండాలనా, లిక్కర్ రాని లెక్క ఉండాలనా telangana thalli అంటే? పోరాట పటిమ 60 ఏళ్ళ కళ సార్థకం చేసినటువంటి ఈ తెలంగాణలో కవుల కళాకారుల త్యాగమూర్తుల తల్లి ఒక చాకలి ఐలమ్మ, ఒక దొడ్డి కొమరయ్య రూపం కానొస్తుంది. తెలంగాణ అంటే పాడి పంటలకు నిలయమైనటువంటి పచ్చదనం ఆ చీరలో కానొస్తుంది తెలంగాణ పాడి పంటలు. ఒక చేతిలో జొన్న కంకి, సజ్జ కంకి, వరి, వంగడాలు, ఈ రకంగా తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఒక భరోసా, ఒక ధీమా కల్పించి తెలంగాణకు వరాలు ఇస్తున్నట్టుగా ఆ అభయహస్తం. మరి వీటన్నిటిని చూసి ఓర్వలేక కేటీఆర్ కవిత మాట్లాడుతున్నారు.
మొత్తం మీద telangana thalli విగ్రహాన్ని ఒక ఆయుధంగా చేసుకోవడానికి గులాబీ పార్టీ సన్నద్ధమైంది. 4 కోట్ల మంది తెలంగాణ ప్రజల భావోద్వేగాలకు ప్రతీకగా నిలిచే telangana thalli విగ్రహాన్ని కేవలం బీఆర్ఎస్ను దెబ్బతీయడానికే మార్చారని ఘాటు ఆరోపణలు చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ తల్లిని పక్కన పెట్టి ఆ స్థానంలో కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించారని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు.
తేట తెలుగు జాణ, కోటి రతనాల వీణ, నీ పదములాన నువ్వే నాకు స్వర్గం కన్నా మిన్న అమ్మా అవని.